सबको ईद मुबारक। आप सबको ईद मुबारक।
Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా బక్రీద్ రోజైతే మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయ్యానండి. మన సైడ్ వచ్చేసి షీర్ కుర్మా అయితే చేసుకోరండి. ఇలాగా saggu bhaiya semiya పరమాన్నం అయితే చేసుకుంటాము. అదైతే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే రెండు పొయ్యిల మీద ఒక సైడ్ ఏమో పాలు, ఒక సైడ్ ఏమో ఈ వాటర్ అయితే పెట్టాను. వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని నేనైతే శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఆయిల్ అప్లై చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేను అలా ఆయిల్ అప్లై చేసి వేస్తుంటే పాలు అనేవి ఇరుగుతున్నాయండి. అందుకని చెప్పేసి నేను ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకుంటున్నాను. నానబెట్టలేదండి, అలా వాటర్లో ఎమ్మటనే వాష్ చేసి వేసాను. ఈ సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇటు సైడ్ వచ్చేసి సేమియాలు అయితే ఫ్రై చేస్తున్నాను, నెయ్యి వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మధ్య మధ్యలో సగ్గుబియ్యాన్ని అయితే కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతూ ఉంటాయండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే చిన్నగా కట్ చేసుకున్నాను. పరమాన్నంలో పచ్చి కొబ్బరి ముక్కలు అయితే చాలా బాగుంటాయి. సేమియాలు ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే కిస్మిస్, బాదం వేసుకొని ఫ్రై చేసుకుంటానండి. ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు టేస్ట్ తగ్గట్టు షుగర్ అయితే వేసుకొని ఉడికించుకుంటున్నాను. బాదం కిస్మిస్లు ఇందులోనే వేసుకొని ఫ్రై చేసుకున్నాను అండి. జీడిపప్పు ఉన్నాయి అనుకున్నాను, మా పిల్లలు వచ్చేసి తినేసారేమో, ఇంకా లేవండి. సరే బాదం ఉన్నాయి కదా అని చెప్పేసి వేసాను. ఇప్పుడు ఒక యాలక్కాయనైతే ఇలా దంచుకొని వేసుకున్నాను అండి. వన్ పించ్ సాల్ట్ అయితే వేసుకోవాలి, షుగర్ అయితే బ్యాలెన్స్ చేస్తుందండి. ఇంకా ఇక్కడైతే పరమాన్నం అయితే రెడీ అవుతుంది. ఇందులోకి నేను కొంచెం వాటరు అలాగే సేమియాలు ఫ్రై చేసుకుని అయితే వేసుకున్నా అండి. ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంది కదా సగ్గుబియ్యం క్వాంటిటీ అనేది కొంచెం లూజ్గా ఉంటుంది. ఎందుకంటే మేము ఉడికించుకున్న తర్వాత కూడా గట్టిగా అయిపోద్దండి. అలా ఉంటే టేస్ట్గా ఉండదు, కొంచెం లూజ్గానే ఉంటే టేస్ట్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పాలైతే పోసుకున్నా అండి. స్టవ్ ఆన్లో ఉంచుకొని పాలు పోసుకుంటే పాలు అనేవి ఇరుగుతున్నాయండి. అందుకని చెప్పేసి నేనైతే ఇలా చేస్తున్నాను. కాచి చల్లార్చిన పాలైతే పోసుకున్నాను. ఇక పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ అయితే ఫాతిహా ఇచ్చిన తర్వాత ఇంట్లో అందరూ అయితే తింటాము. తిన్న తర్వాత మా హస్బెండ్ అయితే నమాజ్కి వెళ్తారండి. ఇంకా మాకైతే నమాజ్ లేదు, ఇది నమాజ్ అయితే లేదు. ఇలా ఒక ప్లేట్లోకి పరమాన్నం తీసుకొని ఫాతిహా అయితే ఇస్తామండి. ఇలా పెట్టేసుకొని ఫాతిహా ఇచ్చిన ఐదు నిమిషాలకి మేమైతే లోపలికి పోయి కూర్చున్నాము. మా చిన్నబాబు స్వీట్ అయితే చాలా ఇష్టం అండి. అలా ప్లేట్ తీసుకొని తింటున్నాడు.
तू क्या करते हो? किना कहो?
दादाजी दाई आया बीबी।
ఇంకా అక్కడ వచ్చేసి మా చిన్నబాబు డ్రాయింగ్ వేస్తున్నారంట. వాళ్ళ పెదనాన్న, పెదమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ తాతయ్య అంతా వేస్తూ కూర్చున్నారండి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటి కుర్బానీ అనేది ఇవ్వరా వీళ్ళు అని. మన సైడ్ ఏంటంటే మేము ఇవ్వాలి అనుకుంటేనే ఇవ్వాలంటండి, అలా అయితే ఉంది. నేను పాట్నాలో ఉన్నా కదా, అక్కడ వచ్చేసి ప్రతి ముస్లిం కూడా కుర్బానీ అనేది ఇవ్వాలంట. అక్కడైతే ప్రతి ముస్లిం కుర్బానీ అయితే ఇస్తారు. మన సైడ్ వచ్చేసి అనుకుంటే ఏమైనా పని జరిగితే ఇలా మేము కుర్బానీ ఇస్తాము, లేకపోతే అలాగ అనుకొని ఇస్తారంటండి. ఇంకా మేమైతే అలాగే పాటిస్తూ ఉంటాము. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ chicken biryani, mutton curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి mutton curry కూడా రెడీ అయిపోయింది. నేను mutton curry ఎక్కువ శాతం కుక్కర్లోనే వండుతానండి. తొందరగా ఉడికిద్ది, టేస్ట్ కూడా బాగానే ఉంటుందండి. చాలా ఈజీగా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే కుక్కర్లోనే చాలా ఈజీగా చేసేస్తాను. గ్రేవీతో చూడండి mutton curry ఎలా ఉందో. ఇంక నాకైతే రెడీ అవ్వాలనిపించలేదండి ఎందుకో. ఇంకా డ్రెస్ మీద సింపుల్గా అలా అయితే ఉన్నాను. ఇంకా ఎక్కడికి వెళ్ళబుద్ధి కూడా కాలేదు. ఇంకా టెర్రస్ పైకి అయితే పిల్లల్ని తీసుకొని అలా వచ్చాను. ఫ్లైట్ అయితే పోతుందండి పైన, చూస్తూ కూర్చున్నాము.
హాయ్ బో. ఫుల్ జలుబు అయితే చేసిందండి తనకి ఈరోజు. నిన్న రాత్రి వర్షంలో ఆడారు, మార్నింగ్ అయితే తల స్నానం కూడా చేశారు కదా, ఫుల్ జలుబు అయితే చేసింది. ఇంకా నేను వచ్చేసి బట్టలు ఆరేయడానికి అయితే వచ్చాను టెర్రస్ పైకి. బట్టలు అయితే ఆరేసాను, ఇక్కడైతే బట్టలు ఆరేసానండి. ఇంకా రేపు మార్నింగ్ అయితే ఎక్కువ ఉంటాయి కదా బట్టలు, అందుకని చెప్పేసి ఇప్పుడే ఆరేసాను. ఇంక ఇంట్లోకి అయితే వెళ్తున్నాము. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో ఎలా అనిపించిందో నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.